Lucky smile.
Lucky. Hello my YouTube family, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఏంటి ఈరోజు ఇంతగా రెడీ అయ్యి కొత్తగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఇంత రెడీ అయ్యానంటే ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. ఫస్ట్ వీడియో క్లిప్లో పెట్టాను బాబుకి శ్రీకృష్ణ getup వేసి రెడీ చేద్దామని చెప్పి. అందుకని ఈరోజు బాబుని బయటికి తీసుకెళ్ళి స్టూడియోకి తీసుకెళ్ళి ఏదైనా ఫోటో తీద్దాం అనుకుంటున్నాము. ఇంకా బాబుకి వచ్చేసి నైన్త్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు టెన్త్ అయితే వస్తుంది. ఇంకా ఫొటోస్ తీద్దాము అనుకోవడానికి రీజన్ కూడా ఇంకోటి ఉందనమాట. సో బాబుకి పుట్టి వెంట్రుకలు అయితే ఇంకా తీయలేదు, అవి తీయించడం ఈ టెన్త్ మంత్లో తీయించాలంట, ముహూర్తాలు లేవంట ఇంకా తర్వాత. అందుకని అవి తీయించడం కూడా ఈ మంత్లోనే పడింది అనమాట. ఇంకా తక్కువ రోజులే ఉంది, ఆ డేట్లో పడింది, దగ్గరలో పడింది అనమాట. ఇంకెందుకు మళ్ళీ గుండు చేసిస్తే మళ్ళీ వన్ మంత్ వరకు ఫొటోస్ అయితే తీయడానికి అవ్వదు కదా ఇంక దేనికైనా అని చెప్పి ఇప్పుడు ఇలా హెయిర్ ఉన్నప్పుడే వెళ్ళి ఫొటోస్ బాబుతో తీయించుకుందాం అనుకున్నాము. ముందు నుంచి అనుకుంటున్నాం కానీ అలా ఇంకా కొన్ని కొన్ని రీజన్స్ వల్ల సెట్ అవ్వలేదు. ఇప్పుడు వచ్చేసి ఇంకెలాగో శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, సో ఈ మనం రెడీ చేస్తే దానిలో ప్లస్ ఆ గెటప్లో నెక్స్ట్ నార్మల్గా ఫొటోస్ తీసుకోవచ్చు ఎలాగో బాబుతో అని చెప్పేసి. ఇంకా శ్రీకృష్ణ getup ఇంటి దగ్గర నుంచి వేసి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికి మళ్ళీ మొత్తం పాడైపోతుంది కదా, అందుకని కొంచెం లాంగ్ అనమాట. అందుకని ఇంటి దగ్గర అయితే శ్రీకృష్ణ getup వేయలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి తను పడుకున్నప్పుడు వేస్తే కొంచెం ఓకే, నార్మల్గా అయితే మొత్తం చెరి చెరిపేస్తాడు, ఇంకేం ఉంచడు అసలు వేయించుకోడు. అందుకని చెప్పి ఇంటి దగ్గర నుంచి నార్మల్గా అయితే ఫార్మల్ డ్రెస్ వేసి తీసుకుని వెళ్తున్నాను అనమాట, మామూలు వైట్ డ్రెస్ వేసి. ఇంకా స్టూడియోకి వెళ్ళాక చూడాలి ఇంకా ఎలా వేయించుకుంటాడా లేదా ఎలా వద్దనేది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటో ఇంకో విషయం వచ్చేసి మేము ఆ స్టూడియో వాళ్ళనే ఇంటికైతే రమ్మని చెప్పాము, కానీ అమౌంట్ అయితే కుదరలేదనమాట, కరెక్ట్ సెట్ అవ్వలేదు. మన బడ్జెట్ వేరే ఉండే, వాళ్ళ బడ్జెట్ వేరే ఉండే. అందుకని ఇంకెందుకు మేము స్టూడియోకి వెళ్ళి తీసుకుందామని చెప్పి ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. అందుకని లక్కీకి అంతగా రెడీ చేయలేదు ఇంటి దగ్గర ఏమి, మామూలుగా ఇంక ఇంకా పడుకుంటే కొంచెం బొట్లు ఇలాంటివి ఉంటాయి కదా, ఐబ్రోస్ లాంటివి ఇవన్నీ పెట్టేసి తీసుకెళ్దాం అనుకున్నాను. అసలు పడుకొని కూడా పడుకోలేదు, అందుకని ఇంకేం చేయడానికి అయితే అవ్వలేదు.
ఏయ్!
లక్కీ
లేకపోతే అలా చెయ్యి వెనకాల ఉంచండి, పర్లేదు చెయ్యి తీసేద్దాం. అని ఇలా వీపుని పట్టుకోండి. ఈ చెయ్యి తీసేయండి. ఏయ్! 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 నా మీద ఉండి కొట్టు, నా మీద ఉండి కొట్టాలి నువ్వు. ఏయ్!
నువ్వు చెయ్యదులే చెయ్యదులే.
పడిపోతుంది.
ఇంకా పెట్టడం చిరాగ్గా ఉందనుకుంటా మొత్తం లాగేస్తున్నాడు, ఒక్క దగ్గర ఉండట్లేదు. కరెక్ట్ కూర్చోలెక్కి ఒక్క ఫోటో అయినా అయిపోద్ది అయినా సరే అస్సలు ఉండట్లేదు, ఇటు అటు కదిలేస్తున్నాడు. వాళ్ళు ఎన్ని ఆ వదిలే
అది అది సర్దాలి, క్యాప్స్ అన్ని సర్దాలి.
సర్దాను రైట్ రా, ముందు రైట్ రా. Lucky smile.
Lucky dress ఇప్పించావు, dress lucky. ఇంక ఫైనల్లీ అయితే ఫొటోస్ తీసేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఫొటోస్ తీసేశారు. ఇంటి దగ్గర నుంచి అయితే మేము బయలుదేరేటప్పుడు బైక్ పైన అయితే జాలీగా నవ్వుకుంటూ కూర్చున్నాడు. ఇంక ఇలాగే ఉన్నాడు కదా, మంచి ఫొటోస్ అయితే తీసుకుంటాడు అని అనుకున్నాము. ఇంక స్టూడియోలోకి వెళ్ళగానే ఒకటే స్టార్ట్ చేశాడు ఏడుపు. అస్సలు ఫొటోస్కి అయితే కోఆపరేషన్ చేయలేదు. ఇంకా మొత్తం ఏడుపు ఏడుపు. మాకు ఫొటోస్ తీసేవాళ్ళు అనుకున్నారంట, వీళ్ళేం ఫొటోస్ తీసుకుంటారు, ఇంక బాబు ఇలా ఏడుస్తున్నాడు కదా, ఇంక తిరిగి వెళ్ళిపోతారు, వీళ్ళు ఫొటోస్ తీసుకున్నారు అనుకున్నారంట. ఇంక మేము కూడా బాబు ఇంతలా ఏడుస్తున్నాడు కదా, అసలు ఫొటోస్ కానీ తీయిస్తాడా వద్దా ఏం చేస్తాడా అనుకున్నాము. కానీ అదేం లేకుండా నీట్గా అయితే ఫొటోస్ అయితే తీయించుకున్నాడు. నార్మల్ ఫొటోస్ అయితే తీసాము. కొంచెం krishnudu getup రెడీ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అయింది, అయినా ఓకే. ఇంకా రెడీ చేస్తుంటే అలా సైలెంట్గా ఉండి ఒక సైడ్ నుంచి ఏదో బిస్కెట్స్ తినిపిస్తూ ఉంటే ఆ బిస్కెట్స్ తింటూ ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. ఫైనల్లీ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈ కృష్ణాష్టమి అయితే ఇయర్ చాలా హ్యాపీగా అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే ఫస్ట్ ఊహించలేదు ఇంత బాగా అవుతుందని. ఇంకా బాగా అయితే ఇయర్ కృష్ణాష్టమి జరుపుకున్నాము. ఇంక ఫొటోస్ అయిపోయాయి కదా, ఫొటోస్ వాళ్ళు లంచ్కి వెళ్ళారు ఇప్పుడేనే. వాళ్ళు వచ్చేసి ఫొటోస్ అయితే మీకు ఇచ్చేస్తామని చెప్పారు. అంటే వాళ్ళు వచ్చేంత వరకు మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగితే మా ఫొటోస్ మాకు ఇచ్చేస్తారు. ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేయడమే ఇంటికి. ఇలా అయితే ఈ కృష్ణాష్టమి అయితే ఇలా జరిగిపోయింది అనమాట. సో వీడియో చూశారు కదా, వీడియో కనుక ఒకవేళ మీకు నచ్చినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకోసం కొన్ని ఫొటోస్ అయితే ఇస్తున్నాను, చూసేయండి ఎలా ఉన్నాయనేది. అలాగే కృష్ణ గెటప్లో బాబు ఎలా ఉన్నాడు అనేది కమెంట్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.